నెల్లూరు జిల్లా కావలి మాజీ ఏఎంసీ చైర్మన్ మల్లెమాల సుకుమార్ రెడ్డిపై సస్పెన్షన్ వేటు ఎత్తివేయడంతో భారీ ర్యాలీ అల్లూరులో నిర్వహించారు. ఈ సందర్భంగా బాణాసంచా పేల్చారు. ఆయన కందుకూరు అబ్జర్వర్ గా నియమించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సురేష్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. నెల్లూరు జిల్లా కావలి మాజీ ఏఎంసీ చైర్మన్ మల్లెమాల సుకుమార్ రెడ్డిపై సస్పెన్షన్ వేటు ఎత్తివేయడంతో భారీ ర్యాలీ అల్లూరులో నిర్వహించారు. ఈ సందర్భంగా బాణాసంచా పేల్చారు. ఆయన కందుకూరు అబ్జర్వర్ గా నియమించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సురేష్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోని అల్లూరు మండలం నుంచి మా నాయకులు మన్నెమాల సుకుమారెడ్డి గారిని సస్పెన్షన్ ఎత్తివేయడంతో చాలామంది ప్రజలు ఎప్పుడు ఎదురు చూస్తున్న శుభ సందర్భం రాని వచ్చింది. ఈరోజు 14 నెలలుగా కూడా మా నాయకుడు ఎటు వెళ్లకుండా, ఏ అపోహలకు తావు లేకుండా ఆ చెట్టు కిందనే వైఎస్ఆర్సీపీ నాయకుడుగానే వ్యవహరిస్తూ మా అందరికీ ఎమ్మెల్యే గారి దాటనే నడవండి, ఎమ్మెల్యే గారే మనకు కావాలి, వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారే మనకు కావాలి అని మాకు ఎన్నుదండుగా అన్ని కార్యక్రమాలకి పంపిస్తూ ఈరోజు దాకా ఉన్నాడు. ఎప్పుడైనా సరే విజయం జయిస్తుంది, ఓపిక పట్టాలి.
ఇక్కడ వైఎస్ఆర్ బొమ్మ కాడ ఉన్నాం, ఇక్కడ మాధవ అన్న వాళ్ళ అంగడి ఎదురుగా ఆ నుంచి కదులుతున్నారా అన్నారు.
దేనికైనా సరే ఎవరు ఎట్లాంటి వాళ్ళు అనేది తెలుసుకొని ముఖ్యమంత్రి వర్యులు మళ్ళీ సస్పెన్షన్ ఎత్తివేయడంతో ఈరోజు ఆ మొక్కుబడిగా అందరూ బైక్ ర్యాలీగా అల్లూరు మండలం నుంచి వేలాది మంది మన కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళి ఆ మొక్కుబడిని చెల్లించుకోవాలని బయలుదేరుతున్నాం. మనం ఈరోజు ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే వైఎస్ఆర్సీపీని మన ముఖ్యమంత్రిని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. మళ్ళీ మన ప్రతాప్ కుమార్ రెడ్డిని హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా చేసుకొని మనం మన సత్తాన్ని చాటుకోవాలి. ఎన్నెన్నో తెలుగుదేశం పార్టీ ఎన్నెన్నో అపోహలు గురి చేస్తూ ఉంది. ఇటు ఇప్పుడు దాకా గమ్ముగా ఉండి ఈ గత 10 రోజుల నుంచి హంగామా ఆర్భాటాలు చేస్తూ ఉంది. దానికి ఎలాంటి తావు లేదు, డిపాజిట్ వచ్చే అవకాశం కూడా లేదు. కాబట్టి ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు ఇద్దరు ఎమ్మెల్యే గారు మన్నెమాల సుకుమారెడ్డి గారు రెండు కళ్ళు లాంటి వాళ్ళు. ఏ రెండు కళ్ళు ఉంటేనే చూపు బాగుంటుంది, రెండు చేతులు ఉంటేనే గట్టిగా పనిచేయగలం.
ఇద్దరు నాయకత్వం మాకు కావాలి, ఇద్దరు నాయకత్వం మాకు కావాలి.
ఇద్దరు నాయకత్వంలో మేము పనిచేయాలని.
మేమందరం కొండబిట్రగుంటకి ర్యాలీగా బయలుదేరి అక్కడ మేము మా మొక్కుబడులు చెల్లించుకుంటున్నాం. మా నాయకుడు మన్నెమాల సుకుమార్ రెడ్డి మరింత మన ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటూ వందలాదిగా కొండబిట్రగుంటకి బయలుదేరి.
మన్నెమాల సుకుమారెడ్డి నాయకత్వంలో మాకు ఇది ఒక శుభదినం. 14 నెలలుగా మేము అనుభవించినటువంటి బాధ ఈరోజు మాకు తీరిపోయింది. ఈరోజు మణిమాల సుకుమార్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సస్పెన్షన్ ఎత్తేసిన తర్వాత మేము జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే సేవ చేస్తాము. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసుకునేదానికి మా శాయశక్తులా మేము ప్రయత్నిస్తాము.